హాయ్ అండి, welcome back to Dhanalakshmi nature. నేను మీ ధనలక్ష్మి. మీరందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? నేనైతే బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఇవాళ మన బ్లాగ్ ఏంటంటే కనుక, ఏ బ్లాగ్ తీసినా మీకు యూజ్ అవ్వాలని చెప్పేసి ఇంకా నేనైతే మంచి మంచి వీడియోస్ అయితే షూట్ చేస్తున్నాను. ఇంకా బ్లాగ్స్లా తీస్తానని చెప్పాను కదండి. సో మీకు మంచి మంచి బ్లాగ్స్ అందించాలని నేను అనుకుంటున్నాను అన్నమాట. ప్లీజ్ షార్ట్ వీడియోస్తో కూడా నేను మీ ముందుకైతే వస్తున్నాను. మంచి మంచి షార్ట్స్ అయితే తీయాలని అనుకుంటున్నాను. ప్లీజ్ సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్, సపోర్ట్ చేసేయండి. ఇంకా లైక్ అయితే చేయండి. మీరు చేసే లైక్ నాకు మోటివేషన్ అనమాట. నా వీడియోస్ మరి కొంతమందికి రికమెండ్ అవుతాయి. అలా అంటున్నాను చెప్పేసి లైక్ చేయడమే మానేశారు. ఒక లైక్ చేయండి ప్లీజ్, ఎంకరేజ్మెంట్ కింద అయితే ఉంటుంది. ఇంకా ఇవాళ మన వీడియో ఏంటంటే కనుక, నిన్న ఇవాళ ఒక వీడియో అయితే షూట్ చేశాను హెయిర్కి సంబంధించింది. చాలామందికి డౌట్ ఉంటుంది అన్నమాట, ఏంటి మీరు అందులో కలుపుకొని రాసుకోమంటున్నారు అని చెప్పేసి. ఆ డౌట్ క్లియర్ చేయడానికి ఈ వీడియో అయితే చేస్తున్నాను. మీకు చాలా యూస్ఫుల్ అవుతుంది అన్నమాట వీడియో. ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా మిస్ చేయకుండా చివరి వరకు పూర్తిగా చూడండి, ఖచ్చితంగా యూస్ అవుతుంది మీకు ఈ వీడియో. సో ఇప్పుడైతే ఇంకా వీడియో స్టార్ట్ చేసేద్దాం, వచ్చేసేయండి. చాలామందికి డౌట్ ఉంటుందని చెప్పాను కదండి. ఏంటి ఆ డౌట్ అంటే కనుక, మీరు ఆయిల్లో మిక్స్ చేసుకోమని చెప్పారు, ఇంకా డైరెక్ట్గా అయితే అప్లై చేసుకోమని చెప్పలేదు కదా అని చెప్పేసి. సో ఆముదం అనేది మనం డైరెక్ట్గా మిక్స్ చేసుకుంటే మీరు అది ఏంటంటే మనకి అంత కంఫర్ట్గా ఉండదండి. మెయిన్ ఏంటంటే మనకి ఆముదం అనేది కొంచెం జిడ్డుగా ఉంటుంది అన్నమాట. సో మనం జిడ్డుగా ఉన్నది ఎక్కువసేపు అనేది ఉంచుకోలేము. మన హెయిర్కి అనేది అది డైరెక్ట్గా కూడా అప్లై చేసుకోకూడదు. నేను అందుకని చెప్పేసి మీరు ఏ ఆయిల్ అయితే మీరు ఇంట్లో ప్రిపేర్ చేసుకుంటారో, లేదంటే కోకోనట్ ఆయిల్లో మిక్స్ చేసుకున్నా సరే, ఈ ఆముదాన్ని అందులో మిక్స్ చేసుకుని మీరు మంచిగా అప్లై చేసుకోండి అని చెప్పా. సో చాలామంది ఏమనుకుంటారంటే డైరెక్ట్గా ఎందుకు అప్లై చేసుకోకూడదు, అందులోనే ఎందుకు మిక్స్ చేసుకోవాలి ఆయిల్లోనే అంటే, మీరు డైరెక్ట్గా హ్యాండిల్ చేయలేరండి. సో నేను అందుకే చెప్తున్నా మీకు, డైరెక్ట్గా అయితే మనకి ఆముదం అనేది కొంచెం జిడ్డుగా ఉంటుంది. ఇంకోటి ఏంటంటే కనుక ఆముదం ఆయిల్ అయితే మనకి మామూలు ఆయిల్ లానే ఉంటుంది. మీరు అదైతే కనుక మీరు మంచిగా అప్లై చేయొచ్చు. అది కూడా మీరు కోకోనట్ ఆయిల్లోనే మిక్స్ చేసుకుని అప్లై చేసుకోవాలి. ఎందుకంటే ఆముదాన్ని మనం డైరెక్ట్గా అయితే అప్లై చేసుకోకూడదండి. మనం ఏదైనా మీరు బాదం ఆయిల్ కానీ కొబ్బరి నూనె కానీ ఇంట్లో న్యాచురల్గా ప్రిపేర్ చేసుకున్న హెయిర్ ఆయిల్స్లో కానీ మిక్స్ చేసుకోవచ్చు. దానివల్ల మీకు మంచి బెనిఫిట్ ఉంటుంది కదండి. ఇంకా దాని యూజెస్ దీని యూజెస్ రెండు కూడా మీకు మంచి బెనిఫిట్స్ అయితే ఇస్తాయన్నమాట. నేను అందుకని చెప్పేసి ఇంకా రెండు మంచిగా మిక్స్ చేసుకుని అప్లై చేసుకోమని చెప్పానండి. మళ్ళీ తర్వాత నాకే అనిపించింది, ఎందుకు మళ్ళీ ఇలాంటి కామెంట్స్ పెడతారేమో, వాళ్ళు పెట్టక ముందే మనం ఒక వీడియో చేసి పెడితే బాగుంటుంది కదా, ఇంకా క్లియర్గా చెప్పినట్టు ఉంటుంది కదా అని చెప్పేసి ఇంకా ఈ వీడియో అయితే చేస్తున్నానండి.
సో అదన్నమాట. మీరైతే డైరెక్ట్గా ఎప్పుడూ అప్లై చేసుకోకండి. ఇంకోటి ఏంటంటే కనుక మీరు డైరెక్ట్గా అప్లై చేసుకుంటే కనుక నేను చేసుకోగలను, ఆ స్మెల్ నాకు ఇష్టమే అనుకున్న వాళ్ళు ఏం చేస్తారంటే ఒక గంటలో హెడ్ బాత్ చేస్తాను అనగా మీరు మంచిగా అప్లై చేసుకోండి. అప్లై చేసుకుని ఒక గంట తర్వాత అయితే హెడ్ బాత్ చేసేసుకోండి, ఓకేనా? ఇలా చేయొచ్చు. లేదంటే కనుక మీరు నైట్ ఓవర్ నైట్ ఏంటంటే ఇంకా ఆముదం అలాగే కోకోనట్ ఆయిల్ నైట్ అప్లై చేసేసుకోండి థిక్గా. మార్నింగ్కి మీరు హెడ్ బాత్ చేసుకోండి. అది మీరు కోకోనట్ ఆయిల్ మిక్స్ చేసుకుని రాసుకున్నట్టయితే. సో మీకు అర్థమైందని అనుకుంటున్నా, క్లియర్గా చెప్పానని అనుకుంటున్నాను. సో మీరు డైరెక్ట్గా అప్లై చేసుకుంటే మీరు హ్యాండిల్ చేయలేరండి. ఇది కొంచెం స్మెల్ వస్తుంది అన్నమాట, కొంచెం జిడ్డుగా కూడా ఉంటుంది, అన్కంఫర్ట్గా ఉంటుంది మనకి. ఆముదం మన హెయిర్కి పెట్టుకున్నప్పుడు ఏమవుతుందంటే ఆ జిడ్డునెస్ మన ఫేస్లోకి దిగిపోతుందండి. మనం కోకోనట్ ఆయిల్ పెట్టుకున్నా సరే మన ఫేస్కి ఆయిల్ అనేది వస్తుంది అన్నమాట. మీరు ఇది అబ్జర్వ్ చేసుకున్నారో లేదో, నేనైతే ఆయిల్ ఎప్పుడు పెట్టుకుంటానండి. నేను అస్సలు ఆయిల్ పెట్టుకోకపోతే అస్సలు ఉండలేను అన్నమాట. నేను ఆయిల్ ఎప్పుడు పెట్టుకుంటాను. ఆయిల్ పెట్టుకున్న రోజు ఏంటంటే నా ఫేస్ కూడా చాలా జిడ్డుగానే ఉంటుంది. నెక్స్ట్ డే ఏంటంటే మనం పెట్టుకున్న ఆయిల్ అనేది హెయిర్ అనేది పీల్చేసుకుంటుంది అనమాట. అప్పుడు కొంచెం పొడి బారినట్టు ఉంటుంది. నేను వారానికి 1-2 సార్లు మాత్రమే అప్లై చేసుకుంటాను ఆయిల్ అనేది. సో మీకు అర్థమైంది కదా, దీనివల్ల మనకు ఉపయోగమే కానీ హాని అయితే ఎలాగా అయితే కలగదన్నమాట. ఎలాంటి ప్రాబ్లము ఉండదు. మీకు మంచి సూపర్ గ్రోత్ అనేది ఉంటుంది అన్నమాట ఆముదం వల్ల. నేను ఇంతకు ముందు కూడా చేశాను. ఇది వచ్చేసి ఇంకోటి ఆనియన్స్ ఉంటాయి కదా, ఆనియన్ మనం పేస్ట్ చేసుకుని వాటిలో ఉన్న వాటర్ని తీసుకుని ఇది మిక్స్ చేసుకుని కూడా అప్లై చేసుకోవచ్చు. మీరు హెడ్ బాత్ చేస్తారన్నప్పుడు ఇలాంటి ప్యాక్స్ ఏమైనా యూస్ చేసుకోండి, మంచి బెనిఫిట్ ఉంటుంది. నేను కావాలంటే ఆ వీడియో కూడా చేస్తాను, మీరు కామెంట్ చేసేయండి. ప్రస్తుతానికైతే మీకు నా డౌట్ క్లియర్ అయిందని అనుకుంటున్నాను. సో ఇదైతే డైరెక్ట్గా అప్లై చేసుకోకుండా మీరు ఏదైతే ఆయిల్ వాడతారో దాంట్లో అప్లై చేసుకుని మంచిగా యూజ్ చేసుకోండి, ఓకేనా? నెక్స్ట్ పెడతాం, మళ్ళీ కలుద్దాం. బాయ్. సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఆగండి ఆగండి, వెళ్ళిపోకండి. బాగా చెప్పాను కదా, నేను వెళ్ళిపోతున్నారమ్మా, వెళ్ళకండి. సో ఇక్కడైతే మీకు చూపిస్తున్నాను చూడండి, వర్షం వస్తుందండి. ఏం చూపిస్తున్నాను అనుకుంటున్నారా? లేదండి, వర్షాన్ని చూపిస్తున్నాను. చెప్పాలంటే ఇది మార్నింగ్ తీసాను అన్నమాట. సో మీకు ముందుది వెనక, వెనకది ముందు షేర్ చేశాను. సో ఇంకా మిస్ అవుతారేమో అని చెప్పేసి ఆగమంటున్నాను అనమాట. లొకేషన్ చూసారు ఎంత బాగుందో కదా, నిజంగా చాలా బాగుందండి. అలా చూసే కొద్దీ చూడాలనిపించింది అనమాట. నేనైతే ఎప్పుడు వర్షం వచ్చినా మంచిగా ఎంజాయ్ చేస్తానండి. వర్షాన్ని చూస్తూ వేడివేడిగా టీ తాగుతూ అలా ఎంజాయ్ చేస్తాను. మీలో ఎంతమంది నాకలాగా వర్షాన్ని ఎంజాయ్ చేస్తారో కామెంట్ చేసేయండి. ఇంకా నా మొక్కల్ని చూడండి ఎంత మంచిగా ఉన్నాయో చూడండి. మొన్నటిదాకా ఎండలకి ఎండిపోయినాయి అన్నమాట. ఇప్పుడు ఈ వర్షానికైతే బాగున్నాయండి, మంచిగా బాగున్నాయి. కొత్త చిగుళ్ళు గట్టా వచ్చి చాలా బాగున్నాయి, ఫ్రెష్గా ఉన్నాయి.
మనకి ఇబ్బంది కలిగినా కానీ మొక్కలకి బాగుందిలేండి వర్షం అయితే. వర్షాలు అయితే మాకు దంచి కొడుతున్నాయి అన్నమాట. మరి మీకు ఎలా ఉన్నాయో నాకు కామెంట్ చేసేయండి. చూస్తున్నారు కదా, అసలు తెరిపించట్లేదు, బయటికి వెళ్దామన్నా కూడా అసలు తెరిపించట్లేదు అనమాట. నాన్ స్టాప్గా అయితే పడతానే ఉన్నాయి. సో మీకు కూడా ఇలానే ఉన్నాయా?
బయట అయితే వర్షం పడుతుంది. ఇంకా నేనైతే కూర్చుని మంచిగా వర్షాన్ని ఎంజాయ్ చేస్తున్నాను అనమాట. ఇప్పటి వరకు టీ తాగి కూర్చున్నాను, వర్షాన్ని చూస్తున్నా. చాలా చల్లగా ఉంది. విఘ్నేశ్వరుడు.